అని అనుకుంటున్నా. ఇంకా కొంతమంది రానట్టుగా ఉంది. అందరూ వస్తే బాగుండు అనుకుంటున్నా. హృదయపూర్వక నమస్కారాలు. ఆ, నేను ప్రజెంట్ అగ్రికల్చర్ రీసెర్చ్ ప్రోడక్ట్స్.
ఈ ప్రాంతం కూడా బాగా వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతమే కాబట్టి ఇక్కడికి వచ్చే పిల్లలంతా కూడా వ్యవసాయ కుటుంబాల పిల్లలు, మధ్యతరగతి కుటుంబాలు, వీళ్ళ యొక్క భవిష్యత్ మంచి భవిష్యత్తు చూడాలని ఒక ఆకాంక్షతో, కోరికతో
అందరికీ నమస్కారం. వేదికపైన ఉన్న పెద్దలకు, నా మిత్రులకు, నా పేరు మల్లేష్. చిన్నవాడిని ఉండేవాడిని, చిన్నవాడు చిన్నవాడు కిరణ్ బుడ్డోడని పిలుస్తాడు. అది కొన్ని చిన్న చిన్న మెమరీస్. నేను యాక్చువల్ లోకల్ ఇక్కడ కాదు, నాది ఖమ్మం దగ్గర మహబూబాబాద్ అవతల. సతీష్ సార్ మాకు.
నిర్మాణానికి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు తీసుకుంటూ.
డి ఉంటేనే దానికి అందము. ఆ డి లోపంతో భారతదేశము కానీ సమాజం కానీ ఇంత దూరము ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఉంటుంది అనేది అదొక పాయింట్ ఆఫ్ వ్యూ, అది పక్కకు పోనీయండి. మిమ్మల్ని అందరినీ కనుక తీసుకొచ్చి ఆ రోజులల్లా మాకు అప్పచెప్పితే మీ ఫీజు ఆ రోజులలో కనుక చూసినట్లయితే సంవత్సరానికి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు ఆ రోజులలో ఫీజు. ఈ రోజులలో మీ పిల్లల ఫీజు మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు. ఆ రోజులలో నాకున్నటువంటి అవగాహనతో సమాజానికి ఏదో ఒక సేవ చేయాలి నా వంతు అనే ఒక తపనతో, ఒక రకంగా చెప్పాలంటే సంధ్యా మేడానికి ఏం తెలియదు, జీరో సతీష్ సార్ గురించి ఆ రోజులలో. ఇక ఇప్పుడేమన్నా తెలుసు మరి మీరు అడగాలి, నాకు చెప్పదు. కానీ అంటే నేను ఏం చెప్పినా కూడా ప్రొసీడ్ అంటే మీరందరూ కూడా ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చింది కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు అనుకుంటేనే ఏ కార్యక్రమం అన్నా విజయవంతం అవుతుంది. ఎవరైతే భార్యాభర్తలు చక్కగా ఒక రకంగా ఒక మాట మీద, ఒకే బాట మీద, ఒకే పని మీద, ఒకే దాన్ని కనుక ప్రోత్సహించినటువంటి ఫ్యామిలీస్ మాత్రమే డెవలప్ అవుతాయి. లేనట్లయితే ఏమవుతాయంటే ఎప్పటికీ ఒక ఆకు రాలిపోతే ఇంకో ఆకు రాలిపోవడానికి సిద్ధంగా అవుతుంది. పై ఆకు రాలిపోగానే కింద ఆకు నవ్వుతుంది, కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇది రాలిపోతుంది, ఇంకోటి వస్తుంది అట్లా. కాబట్టి సంధ్యా మేడానికి దాదాపుగా ఆ రోజులలో నా గురించి అంటే సంధ్యా మేడాన్ని నాకు ఇవ్వడానికి కారణం ఏంటంటే వాళ్ళ అన్న ఇక్కడ హెల్త్ అసిస్టెంట్గా పనిచేసిండు, సతీష్ సార్ మంచిగా చదువుకున్నాడు, ఫిజికల్ ట్రైనింగ్ చేసిండు, ఈయనకు ఒక పది ఎకరాల ఆస్తి ఉన్నది. ఆ ఉన్నా లేకున్నా కూడా మా బావకు పీటీ నౌకరు వస్తుంది, మా చెల్లెను మంచిగా సాకుతాడు అని చెప్పి తీసుకొచ్చి పాప ఇచ్చిన తర్వాత ఏమైందంటే నాకు మ్యారేజ్ కన్నా ముందే ఒక ఫారెస్ట్ ఆఫీస్లో ఒక జాబ్ వచ్చింది, వదిలేసిన. కండక్టర్ జాబ్ వచ్చింది, వదిలేసిన. తర్వాత physical director three ninety eight rupees నాకు నౌకరు వచ్చింది ఎన్టీ రామారావు గారి పీరియడ్లో. మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలకి ఏ నౌకరు చేస్తాం, వద్దు నేను బడి పెట్టుకుని చేయాలి అని ఒక తపనతోటి నేను బడి పెట్టడం జరిగింది. ఇక దాన్ని మనం ఇప్పుడు హాస్పిటల్స్లో పెడుతున్నారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, అంటే ఇరవై నాలుగు గంటలు ఇంటూ ఏడు రోజులు మేము మీకు సేవ చేస్తామనేది. కానీ నాకు అది ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. మేమేం చేసేది అంటే three sixty five into twenty four, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ ఇరవై నాలుగు గంటలు ఇదే క్యాంపస్లో ఉండే అటువంటి సిచ్యువేషన్ని కల్పించుకొని ఎటు పోయినా ఎటు వచ్చినా ఇక్కడికి వచ్చి మా పిల్లలు మా బడి, నా పిల్లలు నా బడి అని తపనతో చేయడం జరిగింది. ఆ రోజులలో నాలుగు వందల రూపాయలు కట్టడానికి తల్లిదండ్రులు నానా ఇబ్బందులు పడేది పాపం. ఇక నేను పరీక్షలు వస్తానంటే జూను జూలై ఏమనకపోయేది. ఆగస్టులో మూడు నెలల పరీక్షలు వచ్చినప్పుడు నేను కట్టబట్టుకొని ఫీజు పట్టుకురండి అని బ్యాగులు వేసుకొని మీరు నిలబడేది. ప్రార్థన అయిపోయిన తర్వాత మీరు బయటికి పోండి అని అడబెట్టి, ఇక నేను బయటకు వచ్చిన తర్వాత చిన్న సంధ్యా మేడం అటు నుంచి నడుచుకుంటూ వచ్చి వెనక నుంచి వచ్చి, సంధ్యా మేడం ఇక నువ్వు లోపలికి పోరా రే పట్టుకరారా, నువ్వు లోపలికి పోరా రే పట్టుకరారా, మీ నాన్నతోటి చెప్పురా అని చెప్పి ఆ విధంగా ఎట్లయితే కానీ ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ముందు తీసుకుపోయినాం.
అందరూ వస్తున్నారు. మిమ్మల్ని చూసి ఆకలి అయితే లేదు సార్.